నాకు షుగర్ ఎక్కువైందని హాస్పిటల్లో జాయిన్ చేస్తే మేము మందులు ఏమో తీసుకెళ్ళిపోండి, ఆ అమ్మాయి బతకదు, ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి ఈ టైంలో, రేత్రి 11 ఎవరు చూస్తారని తీసుకొచ్చారు అని చెప్పి డాక్టర్ గారు మమ్మల్ని తిట్టి బయటకు పంపిస్తే ఎట్టో ఒక ఆమె పుణ్యం అంట మళ్ళీ జాయిన్ చేసి మందులు తీసుకొని ఇంటికి వచ్చినా కూడా 15 రోజులు మాట లేదు, పలుకు లేదు, ఏమీ లేదు. ఒక శవంలాగా పడిపోయి ఉండ మంచంలో. అలాంటి ఆమెని నన్ను యేసయ్య పిలిచి బతికిచ్చాడు. నా జీవితాంతం బతికినంత కాలం యేసయ్య పాదాలు వదలను, ఆయనతోటే, ఆయన రాజ్యంలో చేరేదాకా ఆయనతోటే ఉంటా. మా చిన్నమ్మాయి కళ్ళు కనపడతలేదమ్మా, షుగర్ ఉంది, ప్రమాదం జరిగిద్దని అందరూ అంటున్నారు, తీసుకెళ్దామని చెప్పి చిన్న అమ్మాయి తీసుకెళ్ళి చూపించుకొచ్చింది. చూపించుకొస్తే నీకు ఆపరేషన్ చేయాలని చెప్పి డాక్టర్ అమ్మ గారు చెక్ చేసి చెప్పారు. చెప్తే నాకు బాప్టిజం తీసుకునే టైం దగ్గరికి వచ్చింది. బాప్టిజం తీసుకోవాలని అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. మళ్ళీ నేను ఇప్పుడు తీసుకోకపోతే మళ్ళీ సంవత్సరం వాయిదా పడిద్దేమో అని టెన్షన్గా ఉండా. మళ్ళీ మా తోడు కోడలు ఇద్దరు నేను ముగ్గురం కలిసి వెళ్ళాము. వెళ్ళి మళ్ళీ వాళ్ళతో పాటు ఆపరేషన్ చేయించుకోవాలని నేను వెళ్ళాను. ఆడికి వెళ్తే డాక్టర్మ్మ గారు ఒక ఆమె నర్సు అంది, అమ్మ నా కార్డు తీసుకురమ్మన్నారు. అంటే కార్డు నీకేంటికి ఇప్పుడు కార్డు, నీకేం కళ్ళు మసకలు వచ్చాయి నువ్వు ఇక్కడికి వచ్చావంటే, లేదమ్మా ఆమె ఆపరేషన్ చేయాలంటేనే వచ్చాను చేయించుకోవటానికి అన్నా. ఏమొద్దు ఇది తీసుకొని వెళ్ళు అంది. అంటే పాకోకుండా నేను మళ్ళీ ఏరే ఆయన కాడికి వెళ్ళి చెక్ చేయించుకున్నాను. చెక్ చేయించుకుంటే అందులో కళ్ళజోడు రాశారు, ఎందుకు తీసుకోలేదు అన్నాడు. అంటే నా దగ్గర కళ్ళజోడు ఉందని చెప్పా. అయితే అది పెట్టుకొని రామ్మని చెప్పి అన్నీ చూపించాడు. సుక్కలన్నీ చూపిస్తే అన్నీ కరెక్ట్గా చెప్పాను. చెప్తే ఆయన అన్నాడు, నీకు అసలు కళ్ళు మసకలే లేవు అని చెప్పి రిపోర్ట్లో రాశాడు. ఇంక రాస్తే తీసుకెళ్ళి డాక్టర్ గారు చూపిస్తే 4 నెలలకో 3 నెలలకో వచ్చి కనపడమ్మా, నీకు ఇప్పుడేం పర్వాలేదని చెప్తే సంతోషంగా వచ్చి బాప్టిజం తీసుకొని ప్రశాంతంగా ఉండా. ఇప్పుడు వరకు ఏమీ లేదు.
అందరికీ నా వందనాలు. కష్టం నేను చెప్పే సాక్ష్యం ఏమిటంటే, దేవుడు మా పక్షాన్ని ఎన్నో మేలులు ఎన్నో కార్యాలు చేసిన గొప్ప దేవుడు. కానీ ఈరోజు తెల్లవారులు చెప్పిన ఆయన మేలు తరగు. అంత గొప్ప దేవుడు మన యేసయ్య. నేను ఇవాళ రోజున ఈ స్థితిలో ఉండానంటే నా బలము నా శక్తి అయితే కాదు. నేను గనక దేవుని కానీ నమ్ముకోకుండా ఉండడితే ఇప్పుడు ఇవాళ రోజు నేనేమైపోయి ఉండేదని నాకు తెలిసేది కాదు. నేను మరి నా కుటుంబంలో ఈ మధ్యలో జరిగిన విషయాలే, నా భర్త గారు లేనందున విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ మధ్య కాలంలో నేను ఫస్ట్లో దేవుణ్ణి నమ్ముకోకుండా అదే లోకంలో ఉండి లోకానుసారంగా ఉండడితే ఇప్పుడు నాకు ఏదో ఒక వ్యాధి అనేది ఏదో ఒకటి సమ్మగించేదాన్ని, నేను కూడా నా బిడ్డలకు దూరం అయిపోయి ఉండేదాన్ని. కానీ దేవుణ్ణి నమ్ముకోటాన నా దేవుడు నా బిడ్డలకి నన్ను ఒక సజీవంగా నిలబెట్టాడని ఎంతగానో నేను దేవుడికి ఏమిచ్చినా కూడా రుణం తీర్చుకోలేను, అంతగా మేలు చేసి ఉన్నాడు నా పక్షాన. ఇప్పుడు వరకు కూడా నా ఆరోగ్యం విషయంలో ఎలాగుండా కూడా ఎంత ఆరోగ్యం ఇచ్చాడో, కానీ నా భర్త లేని లోటు కూడా నా కుటుంబంలో నా దేవుడే, ఆయన మాటలే నాకు ధైర్యం, ఆయన మాటలే ధైర్యం, ఆయన వాక్యమే నాకు ఒక ఆయుధంలాగా నా హృదయంలో. ప్రతిరోజు ఏ రోజు తెల్లవారుజామున ఉదయాన్న మధ్యాహ్నం అని ఎప్పుడు వీలుకుంటే అప్పుడు ప్రార్థన చేసుకుంటానే ఉంటా ఇంట్లో. కానీ నా బిడ్డలను అడుగుతున్నాయా, నేను ఇలాగుండానంటే దేవుడి కృపే, మీరు నన్ను చూసి అన్న మారండి అని నా బిడ్డలకు చెప్తున్నా. కానీ వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. అలాగే మా కుటుంబం గురించి, నా బిడ్డల గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. కానీ నా పక్షాన మాత్రం దేవుడు మాత్రం యేసయ్య నన్ను ఎంతగానో ఆశీర్వదించి దీవించాడు. నాకు ఏ అపాయం, ఏ కీడు, ఏ తెగులు కూడా సమీపించకుండా, నా భర్త లేను లోటు లేకుండా కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, అలాంటి సమస్యల్లో కూడా నేను ఏమైపోతానో అని నాకు భయం వేసింది. కానీ ఆయన మాటలే నాలో, నా హృదయంలో ధైర్యం అంటున్నారు. సమస్యలు వచ్చినప్పుడు ఒక అతను అయితే, అమ్మ నీకు ఏం చూసుకొని ధైర్యం, అసలు నువ్వు ఇట్లాగా నీకు ఇంత భయం కూడా లేదు, ఇన్ని సమస్యలు ఉండవు, నువ్వు ఇంత ధైర్యంగా ఎలా ఉండవు అని ఒక వ్యక్తి అడిగాడు. అయ్యా నేను ఇలాగుండానంటే నువ్వు నీకు తెలీదు, నువ్వు దేవుడి దగ్గరికి వస్తే తెలిసిద్దయ్యా. నా ధైర్యమే నా యేసయ్యా, నేను దేవుడిని నమ్ముకొని ఉంటా కాబట్టి ఏదైనా అదైతే నా దేవుడేనయ్యా నాకు ఈ ధైర్యం అని అతనికి చెప్పి ఉండాను. చాలా సంతోషపడ్డాడు. వదిన నువ్వు ఇలాగుండావంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది వదిన, చాలా మంది అన్నారు ఆ మాట కూడా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
ఫస్ట్లో కొన్నంగుంటలో యాక్సిడెంట్ అయింది మా ఆయనకి ఒక 10 సంవత్సరాల క్రితం. ఎప్పుడు చెప్పలే ఈ సాక్ష్యం నేనైతే. ఫుల్గా తాగేసి వెళ్తున్నాడు మా ఆయన ముందు తాగటానికి కొన్నంగుంట. అటు నుంచి బండి వస్తుంది బైక్, లాయర్ గారు కూతురు, లాయర్ గారు మనవడంట. అయితే మా ఆయన స్వీట్గా బానిస్తున్నాడు, వాళ్ళు స్వీట్ మీద వచ్చేస్తున్నారు బాగా గుద్దటం గుద్దటం. ఆడ మనిషి ఏమో అంతే తెగిరింది బాగా, మగ మనిషికి దెబ్బలు బాగా తగిలినాయి. ఆడ మనిషికి బట్టలు లేవు, ఒంటి మీద పైకి ఎగిరిపోయి బొక్కబార్లకు పడిపోయింది ఆడ మనిషి. సో చూసిన జనం చెప్పారు మాకు ఇంటికి వచ్చి ఇలా జరిగింది రావణ అని. నేనైతే సోయలేదు వెనక్కి పడతాం పడతాం బొక్కబార్లుగా అట్టా పడుకొని ఉన్నాడు. ఇంక మా ఆయన చిన్న దెబ్బ తగిలింది మా ఆయనకి అంతే, ఒక కాలుకి, ఎడం కాలుకి అంతే. ఇంకా వాళ్ళకి ఇద్దరు మాత్రం బాగా తగిలింది దెబ్బలు. ఆయనకైతే ముక్కులో కొంత రక్తం కారుతుంది ఆ అబ్బాయికి అంట, ఆ అమ్మాయికైతే సోయి లేదు, అట్టా పడిపోయి ఉన్నారంట. ఇక అరే శ్రీహరి గుద్దేశాడో మరి వాళ్ళు గుద్దారో ఏదో జరిగిందిరా అని చూసిన వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇంకేముందని ఆయన కొంచెం కొనుపురుతో ఉన్నాడంట ఆ అబ్బాయి, గుద్దిన అబ్బాయి.
అంబులెన్స్ వచ్చిందంట. ఈ లోపల వస్తే ఎక్కమన్నప్పుడు అంబులెన్స్ మేము ఎక్కమన్నాడంట ఆ అబ్బాయి, లాయర్ మనవడు. మేము ఎక్కను, అంబులెన్స్ మేము ఎక్కం, మాకు సంబంధం లేదు అని వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ బండిని రప్పించాడంట. ఒక ఆయన చెప్పాడు ఇవన్నీ మాకు. ఆ అమ్మాయిని వీళ్ళని ఎక్కించుకొని మా బండి కూడా ఎక్కించుకొని వెళ్ళిపోయారు. మా ఆయన అక్కడే వదిలేసి మా ఆయన ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. అయితే మాత్రం ఇంక మమ్మల్ని అడిగారు, కేసు ఏమైనా పెడతారమ్మా మీరని. మేము ఏ కేసు పెట్టమయ్యా, మా ఆయనకి ఇంత దెబ్బ కూడా తగలలేదు, చిన్న దెబ్బ తగిలింది మా ఆయనకంతే, వాళ్ళు పెట్టకుండా ఉంటే మాకు మేలే, దేవుడిచ్చిన మేలే అనుకున్నా నేను. దేవుడి స్తోత్రం అమ్మ. అది జరిగినప్పుడైతే జనం అందరూ ఏమనుకున్నారంటే ఇంకేముంది, రవాణా పని అయిపోయింది, సేహార పని అయిపోయింది, పోలీసులు పట్టుకెళ్ళిపోతారు అనుకుంటున్నారు జనం. మాకుంద చెంటు తలమే, చెంటు తలం ఎటు పనికిరాదు. వాళ్ళు మా మీద కేసు పెట్టి చూపించమంటే దేనికి పనికిరానోళ్ళం ప్రభువా అని ఏడిచా. మా ఆయన తెలుసో తెలియక గుద్దాడని దేవుడు పాదాల మీద పడిపోయి ఏడిచా. ఆ తలం ఎప్పుడో పోవాల్సింది మాకు, చెంటు తలం. ఇప్పుడు అట్లా అంటే తలంలో ఘనమైన ఇల్లు ఇచ్చాడు దేవుడు మాకు. ప్రార్థన, నా ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన. పడిపోవటం ఇంకా దేవుడి పాదాల మీద. ఫలాంది కావాలంటే మరి అక్కడ నా భర్తను రక్షించాడు, ఇక్కడ ఇల్లు కట్టించాడు. డబ్బులైతే లేవు, ఆశ మాత్రం ఘనంగా ఉంది నాకు, నా దేవుడు ఇస్తాడని. నేను అడిగింది ఫస్ట్ 3 లక్షలే దేవుణ్ణి, 6 లక్షలు ఇచ్చాడు నాకు ఇల్లు కట్టుకోవటానికి దేవుడు. నేను అడగంగానే దేవుడు సహాయం బాగా చేస్తున్నాడు. అట్లాగా మరి కోవిడ్ వచ్చినప్పుడు కూడా, మరి కోవిడ్కి వచ్చినప్పుడు మా చిన్న అమ్మాయికి నాకు వచ్చింది ఫుల్గా, పాజిటివ్ అంటారట దాన్ని, మాకు తెలీదు. ఎన్నోసార్లు వెళ్ళా టెస్టులు చేయించుకోవటానికి, మీరు నమ్ముతారా నమ్మరా కానీ చేయించుకొని వచ్చి ఇంటికాడ పొనుకొని ఉండేవాళ్ళం, తీసుకెళ్తారని అక్కడికి చూపిస్తానికి. ఇంకా బండి రావట్లేదేంటి, ఇంకా బండి రావట్లేదని ఎదురు చూస్తుండేదాన్ని, మమ్మల్ని తీసుకెళ్తారని. ఎన్నిసార్లు 3 సార్లు టెస్టులు చేయించుకొచ్చుకున్నా కూడా ఆ బండి వచ్చి మమ్మల్ని తీసుకుపోవట్లా. ఇదేంద్ర దేవుడా అనుకుంటుండేదాన్ని. మళ్ళీ చూపిస్తారు బాగాని, ఒక డబ్బులు లేని పరిస్థితి. అందరూ వెళ్తున్నారు, చూపించుకుంటున్నారు, వస్తున్నారు, దిగుతున్నారు బస్ స్టాండ్ కాడ. అది కూడా చూస్తున్నా. పనికి మాత్రం వెళ్తూనే ఉండం మా పిల్ల నేను. గొంతంతా నొప్పి, ట్యూషన్ అది మొత్తం కరోనా లాగానే ఉంది. ఇంకా ఒళ్ళంతా కూడా జ్వరం వస్తాం పోవటం, ఇంకా ఒళ్ళంతా కూడా. చిన్న అమ్మాయికి నాకే వచ్చింది కరోనా ఫుల్గా. అయితే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు తీసుకుపోవట్లేదు అని ఇంక మళ్ళీ దేవుడి పాదాల మీద ఏడిసా బాగా. బండ్లు అయితే రాలేదు కానీ ఇంక మేమే హాస్పిటల్లో చూపించుకున్నాం. 30,000 అయినాయి మాకిద్దరికి, మా శాంతికి నాకు. ఆమెకు 15,000 టాబ్లెట్లకి, నాకు 15,000 టాబ్లెట్లకి అయినాయి, మందులకి వాటికి. అప్పుడు కూడా మేము కోలుకోలే, తిండి అయితే ఇంత తింటున్నాము అయినా కూడా పని చేయట్లా. ఇంకా నీ చిత్తం దేవా, నీ కృపదేవా అని పాదాల మీద పడిపోతే కొన్నాళ్ళకి అది కంట్రోల్ అయింది. ఏసు రక్తం కొబ్బరి నూనె ప్రార్థన చేసుకొని నీళ్ళల్లో కలుపుకొని తాగేవాళ్ళం. అది ఎంత తిండి తిన్నా కూడా నొప్పే గొంతంతా కూడా, ఎటు పోతుండేదో తిండి కూడా. అసలు ఆ పరిస్థితి ముక్కులేమిటి నీరు ఇలా పడిపోతుండేది.
అది వచ్చిన వాళ్ళకే తెలిసింది. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు జలుబు చేసినప్పుడైతే నొప్పి వస్తూనే ఉంటుంది గొంతులో, పాటలు కూడా సరిగ్గా పాడలేను. ఇప్పుడు బతుకున్నానంటే నేనైతే దేవుడి చిత్తమే. కరోనా అంత పాజిటివ్ వచ్చింది నాకైతే. అలాంటి టైంలో దేవుడు మమ్మల్ని బాగా కాచి కాపాడాడు. దేవుణ్ణి ఏ ఆదివారం కూడా మానతలేదు నేను. ఇదివరకు తెలిసి తెలియనప్పుడైతే ఆదివారం మానేసి ఊరు వెళ్ళిపోయేదాన్ని, చేపలు తోముకోవడానికి వెళ్ళిపోయేదాన్ని. చేపలు తోమి తోమి కూడా అలిసిపోయి వాక్యం వినలేకపోయేదాన్ని. వాక్యం అయితే ఇక్కడ కూర్చొని అస్సలు వినలేదాన్ని, నిద్ర వస్తుండేది. ఈ చేపలు తోముతాం కూడా మానేయాలని ఫిక్స్ అయిపోయా. ఇంకా చేపలు తోముతాం కూడా మానేయాలని 1000 రూపాయలు వచ్చాయి ఆదివారం చేపలు తోముతానికి వెళ్తే. ఆ 1000 రూపాయలు కూడా వద్దు, వాక్యం వినలేకపోతున్నానని ఆ చేపలు తోముతాం కూడా మానేసా. ఒక యజమానురాలు ఇచ్చాడు దేవుడు. అటునుంచి కష్టపడకుండానే పాపం ఆమె కూరగాయలకనో బియ్యానికనో నెలకు ఒక 1000 రూపాయలు ఫ్రీగానే ఇస్తుంటుంది. మరి దేవుడి సహాయం అది కూడా మాకు. మరి మా పట్ల ఎన్నో కార్యాలు దేవుడు చేస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే బోర్డులు అన్నీ ఉన్నాయి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.